అందరికీ నమస్కారం. నా పేరు నాగమణి. మాది గొల్లపల్లి గ్రామం, సీకేపల్లి పంచాయతీ, రామచంద్రాపురం మండలం, తిరుపతి జిల్లా. నాకు ప్రకృతి వ్యవసాయం రెండు వేల పదిహేడు నుంచి ప్రకృతి వ్యవసాయ సిబ్బంది వచ్చి తెలియజేశారు. నేను రెండు వేల పదిహేడు నుంచి చేస్తూ రెండు వేల పంతొమ్మిదిలో ప్రీమాన్ డ్రై సోయింగ్ అంటే వర్షాధారం ఏప్రిల్ మేలో తొలకరి వర్షాలకు ముందు దుక్కు దున్ని దాని విత్తన గుళికలు చేసుకొని ఈ నవధాన్యాలు చల్లేసి ముప్పై నుంచి యాభై రోజులు అరవై రోజుల దాకా పెట్టి పెట్టినాను. వీటిల్లో ఆకుకూరలు, గడ్డ, తీగ జాతి అలాంటివి పంట తీసుకున్నా. యాభై రోజులకు వచ్చేటివి అలసంద, పెసులు, ఉద్దులు అలాంటివి తీసుకున్నాను. మిగిలినటివి జొన్న కానీ మొక్కజొన్న కానీ ఆవులకి గ్రాస్గా వాడుకున్నా. తర్వాత నలభై యాభై యాభై ఐదు రోజుల్లో పంట తీసేసి మళ్ళా దుక్కు దున్ని ప్రధాన పంట వేరుశనగ వేసుకున్నాను. అట్లా వేసుకున్న దానివల్ల నాకు మామిడి చెట్లు కానీ వేరుశనగ కానీ బాగా వచ్చింది. తర్వాత తర్వాత సంవత్సరం సంవత్సరం ఎకరా స్టార్ట్ చేసుకున్నా. ఆ ఎకరాల్లో కూడా అదే మాదిరిగా వేసుకున్నా. మళ్ళీ తొమ్మిది నుంచి పదకొండు పదహైదు పదహైదు రకాలు వేసుకున్నా. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు నాటికి నా భూమిలో మొత్తం ఇరవై ఐదు నుంచి ముప్పై రకాల దాకా నూనె జాతి, గడ్డ జాతి అన్ని రకాలు ముప్పై రకాలుగా వేసి చేసుకోవాలని భూమి ఆరోగ్యం బాగుంది. ఈ పిఎండిఎస్ని నాకున్న భూమిలో రెండు ఎకరాలు ఈ ఖరీఫ్ సీజన్లో ఒకసారి పంట అయిన తర్వాత మళ్ళా రబీ సీజన్లో కూడా అదే మాదిరిగా వేసుకొని పంట పెట్టుకుంటున్నా. వరి అర్ధ ఎకరా, వేరుశనగ అర్ధ ఎకరా, కూరగాయలు ఎకరా, అంటే ఈ అలసందలు కానీ ఈ ఇలాంటివి చేసుకుంటా కొన్ని వంగ, టమోటా మోడల్గా ఏటీఎం ఏ గ్రేడ్గా మోడల్గా వేసి అర్ధ ఎకరా చేసుకుంటున్నాను. నాకు ఎంతో ఆర్థికంగానే ఉంది, భూమి ఆరోగ్యంగా ఉంది. నాకు మార్కెటింగ్ సౌకర్యం కూడా నెల నెల ఖర్చులకు అందుబాటులో వస్తూ ఉన్నాయి. ఈ పంట దిగుబడి వరి వేసినా కానీ కూరగాయలు వేసుకున్నా కానీ నాకు సంవత్సరం సంవత్సరం పంట దిగుబడి నాకు బస్తాలు రెండు మూడు బస్తాలు అధికంగానే వస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఈ వేరుశనగ వేసుకున్నా, వరి వేసుకున్నా, కూరగాయలు వేసుకున్నా పంట మార్పిడి చేస్తూ ఈ వేసేయడం వల్ల ఏమంటే నీటి నీటి ఆధారం తక్కువగా ఉంది. ఈ PMDS వలన కలుపు నివారణ ఒకటి తగ్గించుకోవచ్చు, కూలీల బెడద తగ్గించుకోవచ్చు. పంట దిగుబడి వలన వేరే వేరే పంట వేసే దానివల్ల మనకు ఆధికంగా ఉంది. వరి కానీ వేరుశనగ కానీ ఈ కషాయాలు కూడా ఈ PMDS వల్ల కషాయాలు కూడా నాకు తగ్గుతూ ఉన్నాయి. కాబట్టి మనకు జీవామృతం స్ప్రే చేసుకుంటే చాలు, మిగతా కషాయాల జోలికి కూడా పోకుండా సరిపోతూ ఉంది. ఈ PMDS వేసుకోవడం వలన మంచి రాబడి మనకు వస్తూ ఉంది. ప్రతి ఒక్క రైతు ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఏ ఒక్క రైతు కూడా ఈ నవధాన్యాలు వేసుకొని పది నుంచి ముప్పై రకాలు వీలైనంత వరకు వేసుకుంటే అంత ఆధికం ఉంటుంది. ఈ PMDS వేసుకోవడం వలన కూలీల బేడద ఒకటి, కలుపు నివారణ ఒకటి, మనకు ప్రతి గ్రామంలో కూడా ఈ పిఎం పంట ఖరీఫ్లో కానీ రబీలో కానీ ఈ నవధాన్యాలు వేసుకొని పది నుంచి ముప్పై రకాలు వేసుకొని అధికంగా భూమి ఆరోగ్యాన్ని కాపాడుతూ మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ప్రతి ఒక్క రైతు చేసుకోవాలని విరమించుకుంటున్నాను. ధన్యవాదాలు.